అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రాష్ట్రంలో రెండు చోట్ల ప్రచార సభలు నిర్వహించారు. రా కదలిరా అని బ్రహ్మాండంగా మంచి సభల్ని అటు నెల్లూరులో, ఇటు గురజాల నియోజకవర్గంలో దాచేపల్లిలో, నెల్లూరు జిల్లాలో నిర్వహించిన సభలో కూడా బ్రహ్మాండంగా ఉవ్వెత్తున బ్రహ్మరథం పట్టారు. అద్భుతమైనటువంటి స్పీచ్తో ప్రజల్ని ఆకట్టుకుని చైతన్యవంతులు చేసి రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశానికి ఓటు వేసి తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఈ రాష్ట్రంలో పోటీ చేస్తున్నారో అందరినీ అత్యంతగా మెజార్టీతో గెలిపించే విధంగా బ్రహ్మాండంగా ఇచ్చారు. అట్లానే అక్కడ రాజ్యసభ సభ్యులు పెద్దలు, ఒక రాష్ట్రంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరటం ఈరోజు శుభపరిణామం. అదేవిధంగా దాచేపల్లి జరిగిన బహిరంగ సభ రా కదలిరా సభకి గురజాల మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు బ్రహ్మాండంగా నిర్వహించారు. ఆ సభకు కూడా ఉవ్వెత్తున ఉవ్విళ్ళూరుతూ ప్రజలు దాదాపుగా రెండున్నర లక్ష మూడు లక్షల మంది వచ్చారంటే ఆశ్చర్యం వేసింది. అటు పక్కన మాచర్ల జూలకంటి బ్రహ్మారెడ్డి గారు బ్రహ్మాండంగా, అదేవిధంగా గురజాల శాసనసభ్యులు మాజీ యరపతినేని శ్రీనివాసరావు గారు, వినుకొండ మరి ఆంజనేయులు గారు, పత్తిపాటి పుల్లారావు గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, ఎంతోమంది నాయకులు. అట్లానే ఈరోజు నర్సాపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మరి వినుకొండ మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారు కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా హైదరాబాదులో వసంత సాయి కృష్ణప్రసాద్ గారు పార్టీలో రావడం, అందరూ కూడా ఈ పార్టీకి ఆకర్షితులై మేము తప్పు చేశామని తెలుసుకొని ఈరోజు బ్రహ్మాండంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఖాళీ అవబోతూ ఉంది. ఇంకొక మూడు నాలుగు రోజుల్లో అనేక మంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు కూడా చేరబోతూ ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం జనసేన పార్టీల విజయం ఖాయం, ఖాయం, ఖాయం. ఈ గెలుపుని ఎవరు ఆపలేరు. దాదాపుగా నూట యాభై నూట అరవై సీట్లు వచ్చే విధంగా బ్రహ్మాండంగా ఉన్నారు. మిగిలిన సీట్లు కూడా త్వరలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకటించబోతా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలా, రాష్ట్రంలో మంచి జరిగే విధంగా ప్రతి ఒక్కరికి, పేద బడుగు బలహీన వర్గాలకి నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ, ఆయన పెట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం, మహిళల కోసం, పేదల కోసం, యువతల కోసం, యువకుల కోసం, యువతని ఆదర్శంగా తీర్చిదిద్ది ఉద్యోగాలు కల్పించడం కోసం ఈ రాష్ట్రంలో మంచిగా అందరూ కూడా అత్యున్నత స్థాయికి ఎదగాలని కోరుకునే మంచి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, అట్లా పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్పీచ్ కూడా బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై, జనసేన పార్టీకి ఆకర్షితులై మంచి మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి రావాలని మీ అందరూ కృషి చేయాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. విజయ ఈ రెండు సభలను విజయం చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి అందరికి కూడా పేరు పేరున గుంటూరు జిల్లా అధికార ప్రతినిధిగా ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి, జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.